Hey hi hello welcome back to our channel PoojithaBhupal. ఎలా ఉన్నారు అందరు? నేను చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలి, సేఫ్గా ఉండాలి అని కోరుకుంటున్నా. సో ఎస్, ఇవాళ అయితే ఈవినింగ్ బ్లాగ్ మీతో షేర్ చేసుకోబోతున్నా. నేను మా పాప భూపాల్ అయితే ఇప్పుడు వాకింగ్కి వెళ్తున్నాం అనమాట. మా పాపకి కాసేపు తిప్పినట్టు ఉంటుంది, తను కూడా రెడీ అయిపోయిందనమాట. సో ఇల్లు చూడండి, ఎంత సర్దినా పిల్లలు ఉంటే ఇల్లు ఇలానే ఉంటుంది అనమాట. మెస్సీ మెస్సీ, ఎక్కడ చూసినా తన టాయ్సే, కిచెన్లో ఉన్నాయి, హాల్లో ఉన్నాయి.
బాయ్ అమ్మ, బాయ్ బాయ్.
నా వీడియోస్ రెగ్యులర్గా డైలీ వాచ్ చేసే వాళ్ళకైతే తెలుస్తుంది, మేము ఎవ్రీడే ఈవినింగ్ అయితే వాకింగ్ కంపల్సరీగా వెళ్తాము. పాపని డే అంతా ఇంట్లోనే పెడితే అసలు ఉండదన్నమాట. నైట్ అయ్యే ఈవినింగ్ అయ్యే టైంకి ఏడుస్తూనే ఉంటుంది, క్రాంకీగా ఉంటుంది. సో డే అంతా ఇంట్లోనే ఉండి 24/7 వాళ్ళు గోడల మధ్యలో ఉండాలంటే అస్సలు ఉండరు. కాసేపు అయినా అలా బయట తిప్పాలి. సో మేము ఈవినింగ్ అయితే కాసేపు వెళ్తామన్నమాట పార్క్కి. మాకు వాకింగ్ చేసినట్టు ఉంటుంది, పాపని బయట తిప్పినట్టు ఉంటుంది అనమాట. ఇంకా వెళ్తూ వెళ్తూ దారిలో టైలరింగ్ షాప్కి అయితే వెళ్ళాను. రేపు ఫంక్షన్ ఒకటి ఉందన్నమాట, దానికోసం బ్లౌజ్ అయితే ఇచ్చానమాట. ఒకటి కొత్త బ్లౌజ్ ఇచ్చాను, కొత్త శారీది, అండ్ ఒకటి పాతదే ఇచ్చానమాట, ఆల్ట్రేషన్ చేసి ఇవ్వమని చెప్పి. యాక్చువల్లీ అది శ్రీమంతం అప్పుడు, సారీ నేను ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు వేసుకున్న బ్లౌజ్ అది, అప్పుడు పట్టలేదని కొన్ని స్టిచ్చెస్ అయితే తీసేసాను అనమాట. అది ఇంకా రేపు ఫంక్షన్కి వేసుకుందామని రెండు అయితే ఆప్షన్గా పెట్టుకున్నాను, ఒకటి కొత్త శారీ అండ్ ఒకటి పాతదే. సో అందులో ఏది కావాలంటే అది వేసుకోవచ్చు, రెండు పట్టుకెళ్దాము, అక్క ఫైనల్గా ఏదంటే అది వేసుకుందామని చెప్పి అది కొంచెం బ్లౌజ్ కొంచెం లూజ్గా ఉంటే అది ఆల్ట్రేషన్కి ఇచ్చానమాట. ఇంకా దారిలోనే కదా అని చెప్పి మేమైతే ఇక్కడ పార్క్కి వచ్చేసాం. ఇది వినాయక్ సాగర్ పార్క్ అనమాట. చాలా బాగుంటుంది మనకి ఇలా వాకింగ్ చేయడానికి అంతా కూడా, వాకింగ్ ట్రాక్ అంతా కూడా. ఎవ్రీడే ఒక రౌండ్ అయితే వేసుకొని మళ్ళీ లాస్ట్లో పాపనైతే కాసేపు ఆడిస్తామన్నమాట. ఫస్ట్ నుంచి ఆడించామనుకోండి ఇంక ఏడుస్తూనే ఉంటుంది, అక్కడే ఉండాలి అని చెప్పి ఫస్ట్ అంతా కాసేపు రౌండ్ వేయించి మళ్ళీ లాస్ట్లో ఫైనల్గా ఆడిస్తూ ఇలా ఉంటాము. అండ్ మా పాప చూడండి ఎంత బాగా చుట్టుపక్కల సరౌండింగ్స్ అన్నీ ఎంజాయ్ చేస్తుంది. అండ్ పక్కన మనుషులు వెళ్తూ ఉంటారు కదా జనాలు, వాళ్ళని పిలుస్తూనే ఉంటుంది అనమాట. ఇంకా పిల్లలు ఉన్నారనుకోండి వాళ్ళని పిలుస్తుంది దా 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 అని. ఇంకా అలా అలవాటైపోయింది. ప్రతిరోజు బయట తీసుకెళ్ళి ఈవినింగ్ అయితే చాలు ఇంకా బయటకు వెళ్దామని మెయిన్ డోర్ చూపిస్తుంది అనమాట. బాయ్ అంటది, చెయ్యి అలా చూపిస్తుంది, వెళ్దాం వెళ్దామని అలవాటైపోయింది. ఈవినింగ్ అయితే చాలు ఎలా తెలుస్తుందో ఏమో మరి నాకైతే తెలియదు. ఒక 10 మినిట్స్ లేట్ అయిందనుకోండి, భూపాల్ బయట ఉంటారు కదా వర్క్ మీద, అలా ఇంకా తను వచ్చే టైంకి మేము రెడీ అయ్యి కూర్చో ఉంటాము. తను కొంచెం లేట్ అయితే చాలు ఇంకా స్టార్ట్ చేస్తుంది ఏడ్చడం, ఇంకా నన్ను బయట తీసుకెళ్ళలేదు అని. ఎలా తెలుసో ఏంటో మరి. అండ్ బయట తీసుకెళ్ళడం కూడా ఒక రిఫ్రెష్మెంటే, పిల్లలకి బాగుంటుంది అండ్ మాకు బాగుంటుంది అనమాట. డే అంతా ఇంట్లోనే ఉండి పాపకి కష్టంగా ఉంటుంది. అండ్ పాపని డే అంతా నేను హ్యాండిల్ చేస్తూ ఇంట్లోనే ఉండాలన్నా నాకు చాలా టైర్డ్గా ఉంటుంది అనమాట. సో ఇలా బయట వెళ్ళామనుకోండి ఇద్దరికీ చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా చూడండి మా పాప ఆడుకుంటూ చుట్టుపక్కలంతా కూడా చూస్తుందన్నమాట, సరౌండింగ్స్ అన్నీ గమనిస్తుంది. అండ్ పిల్లలు ఉన్నారనుకోండి వాళ్ళనే చూస్తూ ఉంటుంది అనమాట. తను ఆడడం కూడా ఇంకా వద్దు అంటది, వాళ్ళని చూస్తూ ఎంజాయ్ చేస్తుంది అనమాట. ఇది వినాయక్ సాగర్లో సెకండ్ ప్లేయింగ్ ఏరియా అనమాట. స్టార్టింగ్లోనే ఒకటి ఉంటుంది, అది చాలా పెద్ద ప్లే ఏరియా. అండ్ కిందంతా కూడా మ్యాట్స్ ఉంటాయి పిల్లలు తగలకుండా అలా. మోస్ట్లీ పిల్లలు అక్కడే ఆగిపోతారు అందరూ. ఇది వినాయక్ సాగర్ పార్క్లో కొంచెం హాఫ్ కిలోమీటర్ అలా లోపలికి వాక్ చేస్తూ వస్తే ఇది సెకండ్ ప్లే ఏరియా అనమాట. సో ఫస్ట్ దాంతో పోలిస్తే ఇది కొంచెం చిన్నదే, కానీ అక్కడ పిల్లలు ఉండరు. సో ఇది స్టార్టింగ్లో ఉన్న ప్లే ఏరియా అనమాట. ఒకసారి రష్ చూడండి, మా పాప బ్యాక్ సైడ్ చూపిస్తున్నా, అసలు సందు లేరనమాట, ఎంతమంది ఉన్నారు. అదే లోపలికైతే ఇంతమంది రారు, అంత కొంతమందికి లోపల ఉందో లేదో తెలియదు అనమాట. అండ్ ఇంకొందరు అంత దూరం నడిచి వెళ్ళలేము, ఇక్కడే ఆడిచ్చేసుకుందాం అని అలా అనుకుంటారు. మేమైతే ఎట్లా వాకింగ్ చేస్తాం కదా, ఫస్ట్ ఒక రౌండ్ వెళ్ళిపోతాం అండ్ రిటర్న్లో కాసేపు ఆడించుకొని మళ్ళీ వస్తామన్నమాట. అండ్ ఇక్కడైతే ఒక half an hour 10 minutes compulsory కూర్చొని వెళ్తాం. ఇది మా సిట్టింగ్ స్పాట్ అనమాట. అండ్ డైలీ కూడా వాళ్ళ అక్క వస్తుంది, వాళ్ళ అక్క వస్తే కూడా ఇక్కడే కూర్చొని కాసేపు ఆడుకుంటూ ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడి నుంచి వెళ్ళడానికి అస్సలు ఒప్పుకోదు. చూడండి జనాలను చూసి అక్కడే ఉండాలంటది అనమాట. ఈ వ్లాగ్ నేను క్యాప్చర్ చేసినప్పుడు సండే, సో సండేస్ ఇలానే ఉంటుంది. ఇంకా వీక్ డేస్ కూడా ఉంటారు రష్, కానీ ఇంత ఉండరు అనమాట. సండేస్ అయితే ఫుల్గా వచ్చేసారు. సో ఇదండి ఇక్కడంతా చూస్తున్నారా నేను చెప్పిన play area, first play area దగ్గర ఎంతమంది రష్ ఉన్నారు. అదే మా పాపను ఆడించాము, అక్కడ చాలా తక్కువ ఉంటారనమాట. మేము ఫస్ట్లో వెళ్ళేటప్పుడు అసలు మా పాప తప్ప ఎవరు ఉండేవాళ్ళు కాదు. ఇప్పుడన్నా కొంచెం కొంచెం వస్తూ ఉన్నారు. అక్కడ కూడా కొన్ని ఉన్నాయన్నమాట, లైక్ స్లైడింగ్స్ ఉన్నాయి, స్వింగ్స్ ఉన్నాయి, కొన్ని కొన్ని ఉన్నాయి. ఇక్కడ ఉన్నన్ని లేవు కానీ అక్కడ కొన్ని ఉన్నాయన్నమాట. ఇంకా ఫైనల్గా ఇంటికి వచ్చి రాగానే పాపకి హోమ్ మేడ్ సెర్లాక్ ఉగ్గైతే ఉడకబెట్టేశాను అనమాట. ఇంకా తనకి తినిపించేద్దామని. ఇంటికి రాగానే పడుకునేయాలంటదనమాట. సో పార్క్ తీసుకెళ్ళి అక్కడేం తను ఆడదు, కాసేపు స్వింగ్లో అలా ఊగుతుంది, కాసేపు అందరినీ చూస్తూ ఇలా కూర్చొని ఉంటుంది, కానీ చాలా టైర్డ్ అయిపోతుంది అనమాట. సో అక్కడ నుండి రాగానే ఇంకా స్లీపీతోనే ఇంటికి వస్తుంది. రాగానే పడుకునేయాలి అని చెప్పి ఇంకా రాగానే ఫాస్ట్ ఫాస్ట్గా నేనైతే ఉగ్గు ఉడకబెట్టేశాను. ఇంకా అది చల్లారుతామని అక్కడ పెట్టాను అనమాట. పూర్తిగా చల్లారిపోయింది. సో చూడండి మా పాప నాకంటే ముందు తనే అది బౌల్ లాక్కొని తినడానికి ట్రై చేస్తుంది. పిల్లలు ఇప్పుడు మనల్ని చూసే ఎవ్రీథింగ్ అన్నీ నేర్చుకుంటారనమాట కొన్ని కొన్ని. సో వాళ్ళకు కూడా ఇలా హ్యాండీగా ఇవ్వాలన్నమాట. సో ఇంత చిన్న పిల్లలకి వాళ్ళకి ఏం తింటారు అనుకోకుండా వాళ్ళకి ఇస్తూ ఉండాలి. వాళ్ళకి అప్పుడే తెలుస్తుంది ఎలా తినాలి ఏంటి అని. పూర్తిగా మనమే స్పూన్ ఫీడింగ్ ఇస్తూ ఇట్లా పెట్టకూడదు అనమాట. వాళ్ళకి తెలియాలి వాళ్ళు ఏ ఫుడ్ తింటున్నారు ఏంటి అని అన్నీ కూడా. సో మా పాప అయితే మేము చేసే ప్రతి పనిలో ఇన్వాల్వ్ అయ్యి ఉంటుంది. నా వీడియోస్ అన్నీ చూస్తూ ఉంటే మీకు డెఫినెట్గా అర్థమవుతుంది. ప్రతి ఒక్క వీడియోలో చెప్తూనే ఉంటాను నేను, మనం ఏ పని చేస్తున్నా పిల్లల్ని ఇన్వాల్వ్ చేస్తూ చేయాలి. ఇన్వాల్వ్ చేయాలి అంటే పనిలో వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయాలని కాదు, మనం పని చేస్తున్నా వాళ్ళ పక్క నుండి వాళ్ళు చూస్తూ ఉండాలన్నమాట. అలా ఒక రూమ్లో పెట్టేసి హాల్లో పెట్టి టీవీ ఆన్ చేసి ఇచ్చేయడం, లేకపోతే బొమ్మలన్నీ వాళ్ళ దగ్గర ఇచ్చేసి మనం వంట రూమ్లోకి వచ్చి పని చేసుకోవడం అలా కాదు. నేను మా పాపతో కాసేపు తనతో కూర్చొని తనతో పాటు నేను కూడా ఆడుకుంటాను. తర్వాత నాకు వంట పని ఉందనుకోండి, అప్పుడు మా పాపను కూడా నాకు వంట రూమ్లోనే కొంచెం స్టవ్కి దూరంగా కూర్చోబెట్టి తనని మాట్లాడిస్తూ ఆడిస్తూ నేను ఈ పనిలో చేసుకుంటాను అనమాట. ఇదే కాదు, ఇన్ కేస్ నేను బట్టలు ఆరేయాలి, ఇంట్లో భూపాలు లేరు అనుకోండి, అప్పుడు కూడా తన్ని స్ట్రాలర్లో తీసుకెళ్తాను బయట. బయట అంటే నేను బట్టలు ఎక్కడైతే ఆరేయాలో అక్కడ పాపను కూడా స్ట్రాలర్లో తీసుకొని అక్కడ కూడా తన్ని మాట్లాడిస్తూ పలకరిస్తూ బట్టలు అనేవి ఆరేస్తూ ఉంటానన్నమాట. సో మోస్ట్లీ నేను ఏ పని చేస్తున్నా మా పాపని ఇన్వాల్వ్ చేస్తూనే చేస్తాను. అలా చేస్తేనే వాళ్ళకి తెలుస్తాయన్నమాట. సో ఇప్పుడు మా పాప కొత్తగా ఒకటి నేర్చుకునింది. ఇంట్లో ఏదైనా మెస్సి మెస్సిగా చేసి ఇల్లంతా తినే అప్పుడు కొంచెం చేతికి ఏదైనా అంటుకునింది అనుకోండి, కిందంతా అలుకుతుంది అనమాట. సో అప్పుడు నేను తను తిన్న వెంటనే అదంతా క్లీన్ చేస్తాను. తను కూడా ఇప్పుడు ఏదైనా క్లాత్ కనిపించి అక్కడ ఏదైనా పెట్టుకుందనుకోండి, క్లాత్ పెట్టి తుడవడానికి ట్రై చేస్తుంది. నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట, 1 year baby ఇలా చేస్తుంది అని. సో దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు మనం ఏ పని చేస్తున్నా పిల్లలు అన్నీ గమనిస్తారనమాట. సో అందుకే వాళ్ళకి మనం మోస్ట్లీ కొన్ని పనికొచ్చే పనులే నేర్పియాలి. సో మనం ఎక్కువ టీవీ చూసాం, మొబైల్ చూసాం అనుకోండి, వాళ్ళు కూడా టీవీ చూస్తూ మొబైల్ చూసుకుంటూ ఉంటారు. అలా చూడాలి ఏమో అనుకొని. ఇంకా మా పాపకైతే ఉగ్గు తినిపించేశాను. చెప్పాను కదా రాగానే స్లీపీతో వస్తుంది, స్లీపీ ఫేస్తో వస్తుందని, తినంగానే పడుకునేసింది. ఇంకా పాపని పడుకోబెట్టాక నేను ఇంకా మా కోసం అయితే రైస్ అంతా కూడా కడిగి రైస్కి అయితే పెడుతున్నాను అనమాట. సో ఇంకా కర్రీస్ అన్నీ ఆఫ్టర్నూన్ చేసిన కర్రీసే ఉన్నాయి. ఇంకా సర్లే ఆ కర్రీసే అని చెప్పి మోస్ట్లీ నేను కర్రీస్ ఆఫ్టర్నూనే చేస్తాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తా, ఆఫ్టర్నూన్ లంచ్కి డిన్నర్కి సరిపోయేలాగే కర్రీస్ చేస్తాను. మళ్ళీ 2 టైమ్స్ చేయాలంటే నాకు కుదరదు అనమాట. పిల్లలు పాప ఉంది కదా, చాలా కష్టంగా ఉంటుంది 2 టైమ్స్ చేయాలి అంటే నాకు. ఇంకా రైస్ అయితే పెట్టేశాను. ఇంకా భూపాల్ మమ్మల్ని ఇంటి దగ్గర డ్రాప్ చేసి వర్క్ ఉందని బయట వెళ్ళారనమాట. సో ఫస్ట్ అయితే రైస్కి పెట్టేశాను. అండ్ ఆఫ్టర్నూన్ అయితే ఆకుకూర పప్పు చేశాను. ఆ పప్పే అనమాట, అది కొంచెంగా ఉంటే మళ్ళీ ఎగ్స్ కూడా సపరేట్గా బాయిల్ చేస్తున్నా. మరి కర్రీ తక్కువగా ఉంది, మళ్ళీ ఇంకో కర్రీ ఎవరు చేసేది, అదే బాయిల్డ్ ఎగ్ చేసుకుని కొంచెం మసాలా యాడ్ చేసామనుకోండి సూపర్గా ఉంటుంది. అండ్ త్వరగా అయిపోతుంది రా బాబు, తొందరగా అయిపోతుంది. ఇలాంటి రెసిపీస్ అన్నీ కూడా మోస్ట్లీ నేను తొందరగా అయిపోయే రెసిపీసే ప్రిఫర్ చేస్తాను అనమాట.
మళ్ళీ మా పాప లేచింది అనుకోండి, అసలు ఫుడ్ కూడా మనం చేయడానికి టైం ఉండదు. సో మా పాప పడుకున్న టైంలోనే టకటక ఏది ఫాస్ట్గా అయిపోతే అదైతే చేసేస్తాను అనమాట. 8 o'clockకే పడుకునేసింది కదా, మధ్యలో ఒకసారి లేవచ్చు లేవకపోవచ్చు అనమాట. ఒకసారి లేచింది అనుకోండి ఇంకా మేలుకో ఉంటుంది, ఫుల్గా ఆడుతుంది అనమాట. లేదనుకో కంటిన్యూగా ఇంకా మార్నింగ్ వరకు పడుకుంటుంది. సో రైస్, పప్పు అండ్ ఎగ్స్ అయితే బాయిల్ చేసేసాను. ఇంకా రైస్ అయ్యేలోపు ఇంకా రేపు ఫంక్షన్ ఉందని చెప్పాను కదా, ఆ ఫంక్షన్ కోసం ఇంకా ప్యాక్ చేసుకోవాలన్నమాట. ఎర్లీ మార్నింగ్ 5 o'clockకే లేచి బాత్ చేసి అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవాలి అనుకున్నాం. అక్క వాళ్ళ ఇంట్లోనే ఫంక్షన్ అనమాట. యాక్చువల్లీ ఫంక్షన్ టైమింగ్ వచ్చి 10 to 11 అనమాట. ఇంకా మేము ఎర్లీ మార్నింగ్ డైరెక్ట్ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి అక్కడ నుండి రెడీ అయ్యి వెళ్తే కొంచెం బాగుంటుందని చెప్పి కొంచెం ఎర్లీగా వెళ్ళిపోతున్నాం. అండ్ మార్నింగ్ కొంచెం ఎర్లీగా స్టార్ట్ అవ్వాలి అని చెప్పి ఇంకా పాప పడుకోగానే నైట్ టైం అన్నీ ప్యాక్ చేసేసుకున్నాం. మార్నింగ్ కావాల్సిన ఫంక్షన్కి కావాల్సిన థింగ్స్ అన్నీ కూడా ఫంక్షన్ బ్లాగ్ రేపు అప్లోడ్ చేస్తాను. సో గైజ్, ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye. This is PoojithaBhupal.